ఈ ఎమ్మెల్యే రూటే సపరేట్ అని అక్కడి స్థానికులు అంటూ ఉంటారు. వివాదాస్పద నేతగా పేరుగాంచిన Anant Kumar Singh బీహార్లోని Mokama అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి బంపర్ విజయం సాధించారు. జేడీయూ తరపున పోటీ చేసిన ఆయన ఆర్జేడీ అభ్యర్థి వీణాదేవిపై విజయం సాధించారు. Anant Kumar Singh కి 91,000కు పైగా ఓట్లు రాగా వీణాదేవికి 63,000కు పైగా ఓట్లు మాత్రమే వచ్చాయి. అనంత్ సింగ్ విజయం ఖాయం కావడంతో పాట్నాలోని అతని ఇంటి వద్ద కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకుని టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ప్రశాంత్ కిషోర్ కి చెందిన జన్ సూరజ్ పార్టీ కార్యకర్త మర్డర్ కేసులో ప్రస్తుతం Anant Kumar Singh జైల్లో ఉన్నారు. కానీ నియోజకవర్గంపై మాత్రం పట్టుని కొనసాగిస్తూనే ఉన్నారు. Anant Kumar Singh జైలుకు వెళ్లినా ఆయన కేడర్ మాత్రం నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించింది. 2025 బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తొలి దశలో పోలింగ్ జరిగిన నియోజకవర్గాల్లో మోకామా ఒకటి. ఈ నియోజకవర్గంలో పోలింగ్ శాతం 64%గా నమోదైంది. Anant Kumar Singh ని చోటే సర్కార్ అని పిలుస్తారు. బీహార్లో పేరు పొందిన రాజకీయ నేతల్లో ఆయన ఒకరు. భూమిహార్ క్యాస్ట్ లో ఆయనకి చాలా పట్టుంది. ఇప్పటికే 4 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు Anant Kumar Singh. అయితే అతనిపై సీరియస్ అభియోగాలు ఉన్నాయి. మర్డర్ కేసు నుంచి ఇల్లీగల్ ఆర్మ్స్ వినియోగం దాకా కేసులు నమోదయ్యాయి. అనంత్ సింగ్ ఇటీవల తన ఆస్తుల విలువ 38 కోట్లుగా ప్రకటించారు. అతని భార్య నీలందేవి ఆస్తుల విలువ 62 కోట్లుగా ఉంది. ఇక ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 ప్రకారం 2 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ శిక్ష పడని అపీల్ పెండింగ్లో లేని వ్యక్తి ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు. బీహార్లో బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. నితీష్ కుమార్ నేతృత్వంలోని జేడీయూతో కలిసి బీహార్లో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పరిచేందుకు సిద్ధమవుతోంది.